హాయ్, హలో, నమస్తే, welcome to the channel iSmart teju. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ sankranthi కి పెద్ద షాపింగ్ అయితే నేను చేయలేదు, ఎందుకంటే నాకు అందరూ పెట్టిన శారీస్ ఉంటాయి కదా శ్రీమంతానికి, అవే చాలా ఉన్నాయి, కుట్టించుకోలేదు. ఇది ఒక్కటి అయితే కుట్టించుకున్నాను. ఇది మా అక్క పెట్టింది నా శ్రీమంతానికి. మా అమ్మగారింటి దగ్గర ప్రతి bhogi రోజు లక్ష పిడకలతో bhogi వేస్తారు ఊరేగింపుగా వచ్చి. సో అది చూద్దామని చెప్పి ఫాస్ట్గా రెడీ అయ్యి వచ్చేసాము. మేము వచ్చేసరికి ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది. ఇది చూసుకుని మళ్ళీ నేను న్యూస్కి వెళ్ళాలి. న్యూస్ అయిపోయిన తర్వాత పెదపుల్లేరు గ్రామంకి వెళ్ళాలి. అక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి అన్నమాట. సో అక్కడ ముగ్గుల పోటీలే కదా, ఆటల పోటీలు కూడా జరుగుతున్నాయి. అక్కడ జడ్జిగా పిలిచారు, అక్కడికి వెళ్ళాలి. దాని తర్వాత మా బుడ్డోడికి bhogipallu వేయాలి. ఎన్ని పనులు ఒకే రోజు పెట్టుకునేసరికి చాలా క్లమ్జీ అయిపోయింది. ఏది సరిగ్గా పార్టిసిపేట్ చేయలేదనిపించింది. అందుకే స్పెషల్ డేస్లో ఒకటి ఆరు రెండు పనులు పెట్టుకోవాలంతే. నేనైతే అన్ని పనులు నెత్తి మీద వేసేసుకుని ఏది ఎక్కడా సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాను. అయాన్ష్కి ఇది ఫస్ట్ bhogi. అయాన్ష్తో అసలు ఆ రోజు గడిపిందే లేదు. మొత్తం మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడు. సాయంత్రం కొంచెం తీరికయ్యాక అయాన్ష్కి bhogipallu పోసాము. అది కూడా చాలా హడావిడైపోయింది. సో అందుకని bhogi రోజు ఇలా అయింది కదా అని చెప్పి sankranthi కి ఏ ప్రోగ్రాం పెట్టుకోలేదు. న్యూస్కి కూడా నేను లీవ్ తీసేసుకున్నాను. మొత్తం ఇంట్లోనే గడుపుదామని చెప్పి. ఇంకా కనుమ ఎలాగో నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. కనుమకి అక్కడ ప్రభలు అవి వచ్చి చాలా బాగా జరుగుతుంది జాతర. ఇంకా అక్కడికి వెళ్ళిపోతాము. ఇంకా తర్వాత పెదబేరంలో కోడిపందాలు చూడడానికి తీసుకెళ్ళమంటే మా హస్బెండ్ తీసుకొచ్చారు. చాలా రష్గా ఉంది. ఇంకా అసలు జనాలు చూసే ఇంకా వెనక్కి వెళ్ళిపోయాం మేము. తర్వాత ఇక్కడికి వచ్చేసాము. ముగ్గుల పోటీలు జరుగుతున్నాయని చెప్పాను కదా పెదపుల్లేరులో. వేగిరెడ్డి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు త్రీ ఇయర్స్ నుంచి ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు చేస్తున్నారు. ఫస్ట్ ఇయర్ వెళ్ళాను. సెకండ్ ఇయర్ నాకు ప్రెగ్నెన్సీ వచ్చి నేను వెళ్ళలేకపోయాను. థర్డ్ ఇయర్ మళ్ళీ ఈ ఇయర్ వచ్చాను. ఇక్కడైతే ఆటల పోటీలు అయితే చాలా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు అందరూ కూడా. ముగ్గుల పోటీలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. నేను ఎలా ఫీల్ అయ్యానంటే ముగ్గు వేయడం కంటే ముగ్గుల పోటీలో ఎవరు బాగా వేశారు అని జడ్జ్ చేయడమే కష్టం అనిపించింది నాకు. ఎందుకంటే చాలా బాగా వేశారు. నేను అసలు ఎక్కడ చూడలేదు అంత క్రియేటివ్గా వేశారు. ఆ కాన్సెప్ట్ సెలెక్షన్ కానీ ఆ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ ఎంతమందో పార్టిసిపేట్ చేశారు. దాంట్లో సిక్స్ are seven gifts ఇచ్చారు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్లు ఇచ్చారు. ఈ ముగ్గుల పోటీలే కాకుండా కొన్ని గేమ్స్ కూడా పెట్టారు. అందులో విన్ అయిన వాళ్ళకి కూడా గిఫ్ట్ ప్రజెంటేషన్ అది చేశారు. కొన్ని ముగ్గులైతే మనం పేపర్ మీద డ్రాయింగ్ వేస్తాం కదా, సో అలా రోడ్డు మీద వాళ్ళు ముగ్గుతో వేశారు. అది ఎంత కష్టమో నాకు అసలు క్లియర్గా తెలుస్తుంది ఎంత కష్టపడి వేశారో. ఆ అవుట్లైన్ కూడా చాలా బాగా వేశారు. నేను కొన్ని తీసుకున్నాను, రిఫరెన్స్గా ఎవరైనా వాడుకోవచ్చు, లేకపోతే ఏదైనా పోటీల్లో ఇలా ట్రై చేయొచ్చు అని చెప్పి కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. అవి ఇప్పుడు యాడ్ చేస్తాను. ఇక్కడ గంగిరెద్దు కూడా వచ్చింది, దాంతో విన్యాసాలు చేయించారు. చెప్పాను కదా ముగ్గుల పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ ఈ ముగ్గుకి వచ్చింది. చూడండి ఎంత క్లారిటీగా వేశారో. రైతు ధాన్యం పండించి ఆవును తోలుకుని వెళ్తున్నట్టు, ఆ నాగలి, రైతు పక్కన ఆమె, ఆ గడ్డి మోపు పైన పెట్టుకోవడం, హరిదాసు, చాలా బాగుంది కదా. నాకైతే చాలా నచ్చింది ఆ కాన్సెప్ట్. అండ్ కలర్స్ కూడా చాలా బాగా వేశారు. దీనికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చాము. సెకండ్ ప్రైజ్ వచ్చేసి దీనికి ఒక అమ్మాయి వెనక్కి తిరిగి కూర్చుంది. ఈ అమ్మాయికి అవుట్లైన్ చూసారా, మొత్తం బ్లాక్ కలర్తో వేశారు. ఆ గాలిపటాలు, చెరుగ్గళ్ళు, నాగలి, ఆ శంకు చక్రాలు, రైతు, ఆవు, ఇలా కాన్సెప్ట్ అంతా చాలా బాగుంది. చాలా కష్టపడి వేశారు. మరి ఎన్ని గంటలు పట్టిందో వేయడానికి తెలియదు కానీ చాలా బాగుంది. దీనికైతే సెకండ్ ప్రైజ్ అనౌన్స్ చేశాము. ఇంకా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ చాలా ఉన్నాయి, చూపించాలంటే ఈ వీడియో చాలదు. సో ఆ రెండు బాగా అనిపించి ఆ రెండు తీసే అనమాట. లాస్ట్ అయితే కొంచెం మాట్లాడమంటే మనం మైక్ దొరికితే వదలం కదా, మాట్లాడాను చాలాసేపు. ఇంకా సరే అని చెప్పి ఇంకా అక్కడ ముగించుకొని ఇంకా bhimavaram వచ్చేసాము. bhimavaram నుంచి పెదపుల్లేరు ఒక ఎయిట్ టు టెన్ కిలోమీటర్స్ వస్తుంది. సో bhimavaram వచ్చేసాక ఇంకొక ప్రోగ్రామ్ ఉంది కదా, మా వాడికి bhogipallu వేయడానికి ప్రోగ్రామ్. నేను వచ్చేసరికి ఇవన్నీ రెడీగా ఉంచారు మా మమ్మీ వాళ్ళు. చిన్న చిన్న పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి ఆ బాక్సులు అవి తెప్పించారు, విశాల్ మార్ట్లో తెచ్చారు. సో ఫస్ట్ నేను వేసేసాను మూడు గుప్పిళ్ళు. పిల్లలకి bhogipallu వేస్తే చాలా మంచిదంట. కొంతమంది త్రీ ఇయర్స్ వేస్తారు, కొంతమంది ఫైవ్ ఇయర్స్ వేస్తారు, మన ఇష్టం వేసుకోవచ్చు. సో తర్వాత మా మమ్మీ, డాడీ, పిన్ని కూడా వచ్చింది లక్కీగా. సో పిన్ని, పిన్ని కూతురు, అను, చెల్లి, తమ్ముడు అందరూ కూడా వేసేసి మా వాడిని ఆశీర్వదించేశారు. అయాన్ష్ బయటకు వస్తే అస్సలు ఏడిపించడు, అసలు ఏడవడు. వాడికి బయటికి తీసుకొస్తేనే అదొక ఆనందం. సో అన్నీ చూసుకుని ప్రతిదీ కొత్తగానే ఉంటుంది కదా వాళ్ళకి. సో అన్నీ చూసుకుని అలా చూస్తాడు, అబ్జర్వ్ చేస్తాడు, అబ్జర్వేషన్ చాలా ఉంటుంది. సో ఆ ప్రాబ్లం అయితే నాకు అసలు లేదు. So hope you like this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to iSmart Teju YouTube channel. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. This is Teju. Bye bye.